ఈయన ఆస్తుల వివరాలు కనుక చూస్తే లక్ష కోట్ల పైమాటే ఒకటి కాదు రెండు కాదండి లక్ష కోట్లు దాటే లక్ష కోట్లు దాటే ఆయన ఆస్తులు ఉంటే మళ్ళీ ఈయనకు సంబంధించినటువంటి లక్ష కోట్లకు సంబంధించినటువంటి భూ వివాదాలు లిటికేషన్లు ఇబ్బందులలో ఓ లక్ష కోట్లు ఉన్నాయి అంటే లేదు లేదన్నా కూడా రెండు లక్షల కోట్లకు పైమాటే అంటే ఒక రాష్ట్ర బడ్జెట్కు మించి రాష్ట్ర బడ్జెట్లకు మించి ఒక్కడే దగ్గర సొమ్మున్నది ఆ సొమ్ముకు కారణాలు ఏంది ఒక్కొక్కరిని ఒక రకంగా చెప్పాలంటే ఒక్కొక్కరికి చుచ్చు పోపిస్తున్నాడు సంధ్య రీ సంధ్యా సీతారావు అనేటువంటి వ్యక్తి ఒక్కొక్కరికి చుచ్చు పోపిస్తున్నాడు అది ఎట్లా పోపిస్తున్నాడు ఏంది వాళ్ళకి చేతులు లేవా లేకపోతే ఈ ఈయనకే ఉన్నాయా నాలుగైదు చేతులు తెలియదు కానీ పోపి అని అయితే పోపిస్తున్నాడు నోరు చాలా చాలామంది సినిమా ఇండస్ట్రీలలో బడా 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 వ్యక్తులు స్టార్ హీరోలు మెగా మెగా స్టార్ హీరోలు